శ్రీ కడప జిల్లా వాసి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడు సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాల కాలంలో ఈ కడప జిల్లాకు ప్రొద్దుటూరు పట్టణానికి చేసింది ఏమిటి? రేపు 27వ తేదీ మరొకసారి ఆయన ప్రొద్దుటూరు పట్టణానికి వస్తున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఆ ప్రొద్దుటూరికి వచ్చే సందర్భంలో వీటికి సమాధానాలు చెప్పాలని ఆయన్ను అడుగుతున్నాం. నువ్వు కడప జిల్లా వాసిగా, కడప జిల్లా ముఖ్యమంత్రిగా నువ్వు కడప జిల్లాకు చేసింది ఏంటి? ప్రత్యేకించి మా ప్రొద్దుటూరికి ఏం చేసినావు నువ్వు? ఈ 5 సంవత్సరాలలో ఒక 10 కోట్ల రూపాయల పనులు ఎక్కడైనా చేసింటే చెప్పండి. దాదాపు 2 సంవత్సరాల కిందట నువ్వు ప్రొద్దుటూరికి వచ్చినావు. ఆ వచ్చిన సందర్భంగా ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించినావు. అది 516 కోట్ల రూపాయలకు శిలాఫలకాన్ని వేసినావు. ఈ 516 కోట్ల రూపాయలకు సంబంధించి ఎక్కడైనా ఒక్క పని జరుగుతూ ఉందా? ఏ ఒక్క పని జరుగుతుంది? అవన్నీ శిలాఫలకాలన్నీ సమాధి ఫలకాలు అయిపోయినాయి తప్పక ఒక్క పని ఎక్కడైనా జరుగుతుందా? ముఖ్యమంత్రి అనే వ్యక్తి, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఒక మాట చెప్పినా, ఒక పునాది రాయి వేసినా జరిగి తీరాలి. అట్లా జరగనప్పుడు వేయాల్సిన అవసరం ఏం లేదు. మరి ప్రజలను మరి తప్పుదోవ పట్టించేదానికోసం నువ్వు 516 కోట్ల రూపాయలతో శిలాఫలకాన్ని వేసి, అక్కడి నుంచి రాజవల్లి పథకానికి పునాది రాయి వేసి, అక్కడి నుంచి నేలటూరు దగ్గర ఒక కుందు నది నుంచి బ్రహ్మసాగర్కు నీటిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్ట్ ద్వారా పంపించేదానికి ఒక పునాది రాయి వేసి, ఇవన్నీ ఒకటే రోజు చేసిపోయినావు. ఈ పనులన్నీ ఒకటే రోజు పునాది రాయి వేసి ఇవన్నీ కూడా పనులు చేస్తాము అతి త్వరలోనే నువ్వు చెప్పి పబ్లిక్ మీటింగ్లో అంతా చెప్పిపోయినావు. ఇప్పుడు ఒక్క పని చేయలే. మళ్ళా ప్రొద్దుటూరికి వస్తున్నావు 2 సంవత్సరాల తర్వాత. మళ్ళా నన్ను ఒకసారి ఎన్నికల్లో మళ్ళా మళ్ళా గెలిపించండి అని అడుగుతున్నావు. ప్రజలను అర్థించేదానికోసము, ప్రజలను ఏదో ఒక రకంగా మోసం చేసి మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే దానికోసం నువ్వు ప్రొద్దుటూరు రావడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా నువ్వేం చేసినావు 5 సంవత్సరాల దానిలోని చెప్పాలి. కడప జిల్లాను కరువు ప్రాంతంగా ఈ సంవత్సరం వర్షాలు పడక, పంటలు పండక రైతులందరూ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటే కలెక్టర్ల రిపోర్ట్లన్నీ కూడా కరువు ప్రాంతంగా వర్షాలు లేవు, వర్ష శాతం చాలా తక్కువగా ఉంది, జిల్లాలో నువ్వు జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్పి కలెక్టర్ల రిపోర్ట్లు వాళ్ళన్నీ పోతే కూడా నువ్వు ఖాతరు చేయలే. మేమందరము చాలాసార్లు కరువు ప్రాంతంగా ప్రకటించండి, వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్నాము, రైతులందరూ పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము ఉంటున్నాం. కాబట్టి ఇవన్నీ కరువు ప్రాంతంగా ప్రకటిస్తే కొంత ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత ఆర్థిక సాయం అందుతుంది రైతులకు అని మేమందరము చాలాసార్లు పర్యాయాలు ఆయన చెప్పడం జరిగింది పత్రికల ద్వారా. కానీ ఆయన ఏమీ పట్టించుకోవడం లేదు. కారణం ఏముంది? నా జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించుకుంటాను అనేది ఆయనకు సిగ్గుగా ఉంది. నా జిల్లాలో నేను కరువు ప్రాంతంగా ప్రకటిస్తే, ముఖ్యమంత్రిగా నేను పులివెందుల వాసిగా, కడప జిల్లా వాసిగా ఉండి కరువు ప్రాంతంగా ప్రకటిస్తే సిగ్గుపడుతున్నాడు ఆయన. ఎందుకో ఏం చేసినావు రాష్ట్రానికి? రాష్ట్రానికి ఏం, రాష్ట్ర భవిష్యత్తును ఎక్కడ దిక్కులేని పరిస్థితిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సెక్రటరియేట్ను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కాలేజీలను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను బ్యాంకులో పెట్టి రుణం తీసుకునేంత దరిద్ర పరిస్థితుల్లో ఉండవు కదా. నువ్వు ఎట్లొచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతాడావు? తాకట్టు పెడతాడావు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అమ్మేసే పరిస్థితుల్లో ఉండవు నువ్వు. ఇంకా ఈసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అమ్మి పారేస్తావు, రాష్ట్రానికి ఏం మిగలదు, ఏదన్నా బయట పోయి కొట్టాలు వేసుకొని ఉండిపోండి అనే పరిస్థితి వస్తుంది. రాష్ట్ర సెక్రటరియట్ను నువ్వు బ్యాంకులు పెట్టి లోన్ తీసుకునేవు, వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినావు. రాబోయే ముఖ్యమంత్రులు ఏం చేయాలా? నువ్వు ఒకసారి మరొకసారి రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రము పూర్తిగా ఇక భారతదేశంలో ఇది ఒక రాష్ట్రము, భారతదేశంలో ఇది ఒక కరువు రాష్ట్రము, బీద రాష్ట్రంగా అయ్యే పరిస్థితి ఉంది. రాష్ట్రాలలో పై స్థాయిలో ఉండేది ఆరో వంతులో ఏమో ఉండే స్థాయి నుంచి దాదాపు 11వ వంతు పడిపోయింది మన రాష్ట్ర పరిస్థితి. అమ్మ విజయమ్మ, సొంత చెల్లెలు షర్మిలమ్మ, వాళ్ళను దూరం పెట్టినావు. ఎక్కడైనా కొడుకు అనేవాడు ఉంటే తల్లి వాళ్ళు బిడ్డ కొడుకుల దగ్గర ఉంటారు. అమ్మ చెల్లెలు రాకపోకల సంబంధాలు ఉంటాయి. వాళ్ళకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకుండా, మీ తండ్రి సంపాదించిన భాగంలో వాటా ఇవ్వకుండా ఆయమ్మను షర్మిలమ్మ నీకు దూరమై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు, దుర్మార్గపు పరిపాలన, రాష్ట్రం లేదు, రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఆయమ్మ చెప్తా ఉంది. మీ తల్లి ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. సొంతం మీ పినతండ్రి, మీ నాయన చెప్తా అంటారు మొన్న, నువ్వు ఆయన చిన్నపిల్లప్పుడు ఎత్తుకుంటే ఇక్కడంతా కడుపు మీద రొమ్ముల మీద అంతా తొక్కినావని. అటువంటి సొంతం చిన్నాయన్ను చంపి నువ్వు ఆ దోషులను ఎవరైతే చంపినారో దోషులను రక్షించాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నావు. దురదృష్ట పరిస్థితుల్లో రాష్ట్ర అభివృద్ధి ఉంది కాబట్టి ఇంకొకసారి ప్రజలు ఎవరు ఆయనకు ఓటు వేయొద్దు. నువ్వు కూడా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినావు, రాజధాని లేదు, ఏం లేదు కాబట్టి నిన్ను ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదు. నిన్ను జిల్లావాసులు ఎవరు నిన్ను మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడం లే. కాబట్టి ఈ రాష్ట్రానికి నువ్వు వచ్చిన సందర్భంలో ఈ కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.